ఈరోజు మనం బైబిల్లోని ఒక అద్భుతమైన కథను చూద్దాం. ఇది దేవుని మీద అచంచల విశ్వాసమున్న దానియేలు గురించిన కథ. సింహాల గుహలో దేవుడు ఎలా రక్షించాడో తెలుసుకుందాం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పూర్వీకాలంలో బబులోను రాజ్యం తర్వాత మీదియా పారసీక రాజ్యం వచ్చింది. రాజు దర్యావేషు అనే గొప్ప రాజు పరిపాలించాడు. అతడు తన రాజ్యాన్ని 120 అధిపతులకు విభజించి వారిపై ముగ్గురు ప్రధాన అధికారులను నియమించాడు. ఆ ముగ్గురిలో ఒకడు దానియేలు.
దానియేలు యూదారాజ్యంలోని యెరూషలేము నగరంలో జన్మించాడు. అతని పేరు అర్థం దేవుడే నా న్యాయాధిపతి, గాడ్ is my judge. అతడు రాజవంశంకు లేదా ఉన్నత కుటుంబంకు చెందినవాడు, నోబుల్ ఫ్యామిలీ నుండి వచ్చాడు. బాల్యంలో యెరూషలేములో దేవుని ధర్మశాస్త్రాన్ని, మోషే ధర్మశాస్త్రాన్ని బాగా నేర్చుకున్నాడు. అతడు బుద్ధిమంతుడు, జ్ఞానవంతుడు, అందమైనవాడు మరియు యువకుడైనప్పుడు చాలా ప్రతిభావంతుడిగా ఉన్నాడు. క్రీస్తుపూర్వం 605 సంవత్సరంలో యోహాయాకీము రాజుపాలనలో మూడవ సంవత్సరంలో బబులోను రాజు నెబుకద్నెజరు యెరూషలేముపై దాడిచేశాడు. ఆ సమయంలో దానియేలు సుమారు 14-16 సంవత్సరాల యువకుడు. కొందరు విద్వాంసులు 15 ఏళ్ల వయస్సులో అని అంచనా వేస్తారు. నెబుకద్నెజరు యెరూషలేమును ముట్టడించి దేవాలయం నుండి పవిత్రపాత్రలను దోచుకుని బబులోనుకు తీసుకెళ్లాడు. అతడు యూదలలోని ఉత్తమ యువకులను బానిసలుగా తీసుకెళ్లమని ఆజ్ఞాపించాడు. దీనిలో దానియేలు మరియు అతని ముగ్గురు స్నేహితులు హనన్యా, మీషాయేలు, అజర్యా కూడా ఉన్నారు. బబులోను రాజు ఆజ్ఞ ప్రకారం ఈ యువకులను రాజు అధిపతి పర్యవేక్షణలో 3 సంవత్సరాలు శిక్షణ ఇప్పించాడు. వారికి కల్దీయుల భాష, సాహిత్యం, జ్ఞానశాస్త్రాలు, గణితం, ఖగోళశాస్త్రం, మాంత్రిక విద్యలు నేర్పించారు. రాజు భోజనాలిచ్చి వారిని బబులోను సంస్కృతికి అలవాటు చెయ్యాలని ప్రయత్నించాడు.
దానియేలు ఎంతో బుద్ధిమంతుడు, నిజాయితీపరుడు, దేవుని భక్తుడు. రాజు అతన్ని చాలా ఇష్టపడేవాడు. దానియేలును తన రాజ్యం మొత్తం మీద ప్రధాన అధిపతిగా చెయ్యాలని రాజు ఆలోచించాడు. ఇది మిగిలిన అధిపతులకు, అధికారులకు సరిపడలేదు. వారికి అసూయ కలిగింది. అందుకే వాళ్లు దానియేలు మీద ఏదైనా నేరం ఆరోపించాలని ప్రయత్నించారు. కాని అతని పనిలో ఏ లోపం కనిపించలేదు. చివరికి వాళ్లు ఒకే ఒక బలహీనతను కనుగొన్నారు. దానియేలు రోజుకు 3 సార్లు దేవునికి ప్రార్థన చేసేవాడు. అందుకే వాళ్లు రాజును మోసం చేసి ఒక ఆజ్ఞ రాయించారు. 30 రోజులపాటు ఎవరైనా ఏ దేవునికైనా ఏ మనిషికైనా ప్రార్థన చేస్తే అతడిని సింహాల గుహలో వెయ్యాలి.
రాజు ఆ ఆజ్ఞపై సంతకం చేశాడు. ఇది మార్చలేని మీదియా పారసీక చట్టమయింది. దానియేలుకి ఈ కొత్త చట్టం తెలిసినా అతడు తన అలవాటు మార్చలేదు. అతడు ఇంటి గది తలుపు తెరిచి మూడుసార్లు మోకరిల్లి దేవునికి ప్రార్థించాడు, ఎప్పటిలాగే. అధికారులు దానియేలును ప్రార్థన చేస్తుండగా చూసి రాజు దగ్గరకు వెళ్లి చెప్పారు. రాజు దానియేలును బాగా ఇష్టపడినందున చాలా బాధపడ్డాడు. సూర్యాస్తమయం వరకు రాజు దానియేలును కాపాడాలని ప్రయత్నించాడు. కాని చట్టం మార్చలేకపోయాడు. చివరికి రాజు ఆజ్ఞ ప్రకారం దానియేలును సింహాల గుహలోకి వేశారు. రాజు దానియేలుతో ఇలా అన్నాడు: నీ దేవుడు నిన్ను రక్షించుగాక, దానియేలు. ఆ తరువాత రాజు రాత్రంతా భోజనం చేయలేక, నిద్రపోలేక ఆందోళన చెందాడు. తెల్లవారగానే రాజు గుహ దగ్గరకు పరుగెత్తాడు. బిగ్గరగా అరిచాడు: దానియేలు, నీ దేవుడు నిన్ను సింహాల నుండి రక్షించాడా? దానియేలు సమాధానమిచ్చాడు: రాజా, నా దేవుడు తన దూతను పంపి సింహాల నోళ్లు మూసివేశాడు. నేను ఆయన దృష్టిలో నిర్దోషిగా ఉన్నాను. రాజుమీద కూడా నేను ఎలాంటి తప్పు చేయలేదు. రాజు ఎంతో సంతోషపడ్డాడు. దానియేలును గుహ నుండి బయటకు తీసుకొచ్చాడు. అతనిమీద ఏ గాయం కూడా లేదు. రాజు ఆ అధికారులను వాళ్ల కుటుంబాలను సింహాల గుహలో వేయమని ఆజ్ఞాపించాడు. సింహాలు వాళ్లను క్షణాల్లో మింగేశాయి. ఆ తరువాత రాజు దానియేలు దేవుడి గొప్పతనాన్ని ప్రకటించాడు. దానియేలు దేవుడు జీవించి ఉన్న దేవుడు. ఆయన ఎప్పుడూ మారడు. ఆయన రక్షణ శాశ్వతం. స్నేహితులారా, దానియేలు దేవునిమీద అచంచల విశ్వాసముంచాడు. మనం కూడా ఏ కష్టంలో ఉన్నా దేవునిమీద ఆధారపడాలి. ఆయన మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టడు. బైబిల్ వాక్యం దానియేలు 6:23. ఈ కథ మీకు నచ్చిందా? కామెంట్లో చెప్పండి. మరిన్ని బైబిల్ కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించుగాక. ప్రార్థన.